ఇక నంద్యాల జిల్లా ఆత్మకూరులో సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని డెబ్బై మంది లబ్ధిదారులకు నలభై లక్షల రూపాయలను అందజేశారు. ఆరోగ్యశ్రీ కిందకు రాని రోగాలకు సీఎంఆర్ఎఫ్తో నిధులు ఇస్తున్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. తమ ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ఎమ్మెల్యే ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో అనేక మంచి కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం, అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ. అలాగే ఎవరైతే పేదవాళ్ళు ఆరోగ్యశ్రీ వర్తించకుండా వాళ్ళు ఏదైనా ఖర్చులు పెట్టుకొని ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటే దానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వాళ్ళ బిల్లులన్నీ సబ్మిట్ చేసేసి వాళ్ళ ఖర్చయిన దాంట్లో కొంత మొత్తాన్ని ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతా ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ రోజు దాదాపు ఒక డెబ్బై కుటుంబాలకు వ్యక్తులకు డెబ్బై కుటుంబాలకు సంబంధించిన నియోజకవర్గంలోని అన్ని మండలాలలో సో ఆ కుటుంబంలోని వ్యక్తులు ఎవరైతే మాకు బిల్ సబ్మిట్ చేశారో అవన్నీ మేము అక్కడ సబ్మిట్ చేసి ఆ చెక్కుల ద్వారా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. దాదాపు నలభై లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేశాం. అంటే ఇప్పటికే నియోజకవర్గంలో ఈ గడిచిన సంవత్సరం సంవత్సరం మూడు నెలల్లోనే దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికే అందించడం జరిగింది. గత సం గత పోయిన ప్రభుత్వంలో కూడా చెప్పాం మేము, దీని కింద దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇచ్చామని. సో ఈ విధంగా అంటే ప్రభుత్వం ఒకవైపు పథకాలు ఇస్తూనే అభివృద్ధి చేస్తూనే మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద అంటే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఆరోగ్య కింద దానికి సంబంధించినట్టు ఇస్తూను దాని కింద వర్తించని దానికి కూడా వాళ్ళకి సాయం చేస్తే, ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఆర్థికంగా నలిగిపోతారు వాళ్ళు, ఎందుకంటే వైద్యానికి సంబంధించి ఖర్చులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎంతో ఉదాత్తమైన హృదయంతో మరి కార్యక్రమాన్ని చేయడం జరుగుతా ఉంది.